మన చేత్తో మనం చేసుకున్న వంటలే కాదు, మన చేత్తో మనం పెంచుకున్న కాయగూరలతో వంట వండుకుని తింటే చాలా బాగుంటుంది కదా. ఎలాంటి మందులు వాడకుండా ఆర్గానిక్ గా పెంచుకుంటాం కాబట్టి చాలా ప్రశాంతంగా తినొచ్చు కదా. అంతేకాకుండా ఫ్రీగా వచ్చినవి కాబట్టి అవి చూసుకుంటే అదో సాటిస్ఫాక్షన్. ఏమంటారు? అవుననే అంటారులే, కానీ చిక్కుడుకాయల్లో చాలా వెరైటీస్ ఉంటాయి కదా. అండ్ ఇదొక వెరైటీ అయితే దీంతో చేసిన కర్రీ టేస్ట్ మామూలుగా ఉండదు. అండ్ ఈ చిక్కుడుకాయలు పండడం కూడా చాలా ఎక్కువ క్వాంటిటీలో పండుతాయి. ఇలా పండించుకున్నవన్నీ మా అత్తయ్య గారు అయితే ఇరుగు పొరుగు వాళ్ళకు కూడా పంచుతారు. మనం పెంచిన కాయగూరల్ని ఇలా ఇరుగు పొరుగు వాళ్ళతో కూడా పంచుకోవడం అదొక ఆనందం. ఇక ఈ కర్రీ విషయంలోకి వస్తే చాలా సింపుల్ గా ఫస్ట్ కడాయిలో ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ, కరివేపాకు ఫ్రై చేసుకుని చిన్న మసాలా ముద్ద కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకుని అప్పుడు చిక్కుడుకాయలు వేసుకుని బాగా మగ్గిపోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఆ తర్వాత తగినంత పసుపు, ఉప్పు, కారం, కావాలి అనుకుంటే చిన్న గరం మసాలా పొడి కూడా వేసేసుకుని బాగా కలిపేసి వాటర్ వేసేసుకుంటే దగ్గరికంటే ఉడికిపోయాక మంచి చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోతుంది. మీలో ఎంత మందికి చిక్కుడుకాయ కర్రీ అంటే ఇష్టం ఉండదో కామెంట్ చేయండి. నేనైతే అన్ని తినేస్తానులే. కానీ ఫైనల్లీ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.